2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇచ్చిండు.
5వ స్థానంలో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4157 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
వెనకాడ చావకుండా ఎన్ని రోజులైంది పోయి ఆడికి?
2 రోజులు అయింది మరి 4 మటు కాలేదంట. 2-3 రోజులు
డబ్బులు ఇవ్వకుండా ఎందుకు మరి ఈ లోపు క్యాష్ కాదు ఆపుతా ఏంది?
మార్కంగా
బాబు అట్లా కాదు పట్టాల్సింది శ్రీను,
ఎవరు మరి 10,000
అటు అవతలకు ఉండాలయ్యా.
ఏది బాబాయ్
బాబు నువ్వు ఆగు.
మనకే సంబంధం మరి, మనకు రాలేదుగా.
మన కాడ ఏమన్నా ఆరోగ్యం తేడా ఉందంటే తేడా
రెడ్డి గారు చక్కెర పళ్ళు
గట్టి
అంత బిర్రుగా ఎందుకు చేతు ఆ చెల్లు రాదు.
అది కాదు, దీంట్లో పెట్టుకొని ఇంకా అట్ట గీకినా కూడా పడదు. ఇంకా అట్ట గీక్కున్నా ఈ చొక్క నాది కాదు, ఇది
నేను చెల్లు పెట్టుకుని చేప కింద పడుతుంది అది తెచ్చుకున్నట్టు తీద్ద మళ్ళీ ఇదే పెట్టుకున్నా చేప కింద పడుతుంది అది. దానికి బెల్ట్ ఏం లేదు.
దీంట్లో పెట్టుకున్నా దీంట్లో పెట్టుకున్నా
నా బొచ్చు ఏడేమనిగిద్ది, ఆడికి పోతే అనిగిద్ది. ఏడేముంది మధ్యాహ్నం కడితే 10ంటికి ఆయా ఏముంటది మన అరకలో మెత్తంగా ఉంటాయి ఆయా. బరువు పెడుతున్నా. మాది 2.5 అయింది అబ్బాయి. ఆడ బుద్ధిగాలకి
లైన్ బై సిద్ధయ్య
4 వేలు ఇది కూడా పెట్టినా 50 పెట్టినా వాళ్ళు అరకొచ్చినే పోయి మళ్ళీ మంచి పని. కదలకుండా ఉంటే ఆడ పని కాదు నాకు. గుడి గడిపే టైం అయిపోద్ది పొద్దులేని కాలంగా.
రావాలి, జత రావాలి.
13వ జతగా శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో KV Naidu and brothers Katakam Mounika Naidu గారు దుర్గి మండలం.
మరి ఘోరం అన్నా.
13వ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో KVR Naidu and brothers Masavaram మండలం పల్నాడు జిల్లా వారు. 14వ జతగా శ్రీ బండ్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో KV Naidu and brothers Katakam Mounika Naidu గారు దుర్గి మండలం పల్నాడు జిల్లా. శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు సూది జ్యేష్ణ సాయి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
అరు ప్రైజ్
14వ జత.
కంబైండ్
13వ జత వారు బయలుదేరి రావాలి.
చాలా టారాయా అదేమో
ఆ?
రెండేళ్ళు తేడా ఉందిగా.
అవసరం అన్నా తీయడం.
ఇందాకలు ఉండే పవర్లు
యాభై
నీళ్ళంట మనకల్లా ఏపీకి అంటే మందేడా భారీ వర్షం.
ఇయ్యేనా ఇయ్యేనా రెండేనా? ఏంది అది మనం నుంచి పడుతుంది.
ఓ
ఏదైనా బాగా
నెల్లూరు చెప్పిండుగా, అసలు నెల్లూరు మన.
జనాలు కూడా చూస్తారు.
అదే దీనంటే మన దెబ్బ కలర్ పోలా హోటల్
శ్రీను రెడీ అయ్యాడు, మీరు ఎదురుగా తప్పుకోండి.
చేసరా అసలు 4 ఎకరాల లాటు ఒక్క దెబ్బకి ఎత్తిందంటే గోవిందా. అదే మరి
ఆ రోజు ఉంటే ఎల్లు వస్తుంది.
మరి అంతే కెలకి ఇచ్చిందేమో తాగుతా ఉంటదిగా, కెలకి పడి పడే పడే కిందికి వస్తాయిగా.
ఇప్పుడు మొగ్గు పెట్టి పోతే వల్ల తాగిద్ది.
మరి ఖర్చు వచ్చిందిగా బయటికి,
ఇప్పుడు ఆ మోజు నీళ్ళు పెట్టిన దాని మీద ఉందనుకో
దొల్లేస్తుంది అన్నదాన్ని.
రేపు తాగిద్ది.
ఓహో ఆ ఊపి రాని బాకండి ఇప్పుడే, ఆ ఊపి ఇప్పుడే రాకూడదు.
వెనకమాల ఆగాలి.
ఓహో పొలాలు ఊగుతున్నాయిగా.
పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆటకర్రు ఆటకర్రు చేతి నాకు ఇంకొక రౌండ్కి ఇంకొక రౌండ్కి రాని.
హలో
250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇందాక నేను
24 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
4
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
5 నిమిషాలు తగ్గుతుంది. పల్నాడు పట్టు చూపిస్తారు.
పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనాల వెంకటరామ్, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యాడుంటాయిగా దుడ్లు ఆడ వాకాడ.
ఈ ఇటుక బట్టీల కాడ అయ్యేంది మరి రా
రావాలి రావాలి.
అవి పెద్దయేమో
గ్యాస్
చేసా ఈ ఇటుక బట్టీల కాడనే
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
రెండు
ఐదో స్థానంలో కొనసాగుతూ ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. సిద్ధయ్య అక్కడ శుభ్రం చేయాలి.
పుల్లయ్య గారి తెచ్చి
ఒకటి మా
సిద్ధయ్య కోర్టులో లైన్ పోయి అది మళ్ళీ తీసేసి
ఈ అమ్మాయి ఏం కుదరలేదు
13వ జత వారు బయలుదేరి రావాలి. 14వ జత వారు రెడీగా ఉండాలి.
కరెంటు
కానీ ఇప్పుడు ఏంటంటే లేక అవి తెచ్చిన
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఒకటి
ఐదో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
చురుకు దాన్ని ఉంచుకుంటారు, ఏదన్నా దేన్ని కలిగితే దాన్ని మెతకతారు. ఈ రెండు సేద్యం ఆడిస్తారు. ఈ మెతక దాన్ని అమ్మ దింగుతారు.
13వ జత వారు బయలుదేరి రావాలి.
అమ్మాయిని కథలు ఆ వంతులు కొసకపోతుంది ఆ బుట్టది ఏడుండదు దానికి బరువు.
ఎలుగోకు తీసుకుంటుంటే
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పెద్దదాందే పరుగు
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కూనాల వెంకట్రావు, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తానేలే, అయినా ఆగట్లేదుగా, తగులుతున్నాయిగా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దాన్ని ఒప్పుకుంటు, దాన్ని ఒప్పుకుంటు, దాన్ని
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
మర్యాద మాట ఎవరు కప్పుతావు, ఎవరికి బాబు రేపు నేను దొరికిపోతావు. మర్యాదరామ ఆయన మనకు అడ్లు ఇచ్చినట్టు నువ్వు జీటం పోయాల.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జతతో సమానంగా ఉన్నది.
మరి ఆడ
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏ బాబు ఇక్కడ లైట్ చూడు. ఏయ్ నీకే చెప్పేది, నాకు లైట్ అవసరం. కలుపుమను. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 13వ జత వారు రావాలి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది, ఎంత వెళ్ళినా సరే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనాల రామకోట సన్స్ పిడుగురాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రావాలి. KVR Naidu and brothers, Masavaram మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి మీ జత. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా కర్రలో బాగా లైటింగ్ పోతుంది. ఆ కర్రలకు లైటింగ్ కట్టారు, మీరు ఆ కర్రలో పోద్దు, కర్రల బయట పట్టుకుని వద్దు, కనెక్షన్ దెబ్బతింటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కుణాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. 4 నిమిషములు ఉన్నది.
అడిగి కోపం అడిగితే
ఇంటికాడికి కొడుకుడు ఆయన కసి మీద ఉంటాయి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషముల ఉన్నది. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, పూనాల రామకోటయ్య అండ్ సన్స్, పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములో ఉన్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
పెద్దదాన్ని ముట్టిస్తుంది కానీ చిన్నది అసలు నలుగురు తగలట ఆయన కూడా
హలో, ఒక్క నిమిషము ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 39 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
పెట్టను కొట్టుకోయా, పెట్ట పెట్ట కొట్టుకో, పెట్ట పెట్టండి ఎంతసేపు అయిపోద్ది. పెట్ట కొట్టు, పెట్ట కొట్టు, అయిపోయినట్టుందిరా. Game up, game up.
రేపు జూనియర్స్ విభాగం కదా?
సమయము పూర్తయినది.
రేపు జూనియర్స్ విభాగం.
నాలుగు. ఎవరిది? స్వామి చిన్నదేమో అయితే అది అడిపోయిందిగా.